Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నది కమర్షియల్ హౌస్, కమర్షియల్ బిల్డింగ్. స్కూల్కి, హాస్పిటల్కి బాగుంటుందండి. ఎనిమిది కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. ఈరోజు అప్లోడ్ చేసిన వీడియో డేట్ ఇది. ఈరోజు రేటు ఎనిమిది కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. భవిష్యత్తులో పెరిగే అవకాశం ఉంది. హాస్పిటల్స్కి, స్కూల్స్కి, కాలేజెస్కి మంచి కమర్షియల్ హౌస్ అండి, కమర్షియల్ బిల్డింగ్. ఖమ్మం పాత బస్ స్టాండ్కి చాలా దగ్గర, వినోద థియేటర్, మోర్ సూపర్ మార్కెట్, మామిళ్ళగూడెం అన్నిటికీ దగ్గరే అండి. కమర్షియల్గా ఈ బిల్డింగ్ ఉపయోగించిన వారికి మంచి ఆప్షన్. అన్ని స్కూల్స్కి, కాలేజీకి దగ్గర, అన్ని షాపింగ్ కాంప్లెక్స్, థియేటర్స్కి, పాత బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ అన్నిటి దగ్గరే అండి. ఖమ్మం లోకల్లో ఉంది. బిల్డింగ్ స్ట్రక్చర్ మొత్తం మీకు టీ షేప్లో వస్తుంది. చాలా అఫీషియల్గా చాలా బాగుంటుందండి. లిఫ్ట్ కూడా ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. Ninety percent almost work complete అయింది. టెన్ పర్సెంట్ పెండింగ్ ఉంది. ఇమీడియట్గా కంప్లీట్ చేస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయగలరు. కొనేవారు ఉంటే మాత్రమే కాల్ చేయండి. వివరాలు తెలుసుకోవడానికి మాత్రం దయచేసి కాల్ చేయకండి. కస్టమర్స్ ఉంటేనే కాల్ చేయండి. ఖమ్మం లోకల్లో కొత్త బస్ స్టాండ్ నియర్ బై కోటి రూపాయల్లో ఇల్లు కూడా ఉన్నాయండి. ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయి, రెండు వందల గజాలు. ఎవరికైనా కావాలంటే కూడా కాల్ చేయగలరు.